రెస్పాన్సిబుల్ జ్యువెలర్ ఎలా?
అత్యున్నతమైన నైతిక ప్రమాణాలను నిర్ధారిస్తూ, పర్యావరణానికి అనుకూలంగా స్థిరమైన మైనింగ్ మరియు రిఫైనింగ్ పాటిస్తుంది మలబార్. ప్రతి ఆభరణం హాల్మార్క్ చేయబడినది మరియు స్వచ్ఛమైనది. పవిత్రమైన క్షణాల కోసం పవిత్రమైన ఆభరణాలు. Malabar Gold and Diamonds, the responsible jeweller.
Ongole rural మండలం తురావుగుంటలోని శ్రీ విజయ భారతి విద్యా సంస్థల నూతన భవనాన్ని ఒంగోలు శాసనసభ్యులు దామచర్ల జనార్దన్ రావు ప్రారంభించారు. గిద్దలూరు MLA Muthumula Ashok Reddy, PDCC bank chairman doctor Kamepalli సీతారామయ్యతో కలిసి భవనాన్ని పరిశీలించారు. ఈ సందర్భంగా దామచర్ల మాట్లాడుతూ, రెండు వేల పదహారులో ఒక బ్లాక్ ప్రారంభించామని, నేడు రెండో బ్రాంచ్ ప్రారంభమైందని, విద్యార్థుల సంఖ్య పెరుగుతున్నందున త్వరలో మరో బ్లాక్ ఏర్పాటు అవుతుందని ఆశిస్తున్నామన్నారు. ప్రభుత్వం తరపున సంపూర్ణ సహకారం అందిస్తామన్నారు. విద్యా సంస్థల అధినేత ఉన్న చంద్రరావు మాట్లాడుతూ, పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో జూనియర్ కాలేజ్తో ప్రారంభమైన విజయభారతి సంస్థలు ఇప్పుడు బీఈడి, డిఈడి, బీఎస్సీ నర్సింగ్ కాలేజీలుగా విస్తరించాయని, ఆరు వందల మందికి పైగా విద్యార్థులు అభ్యసిస్తున్నారని తెలిపారు. కార్యక్రమంలో మాజీ ఏఎంసీ చైర్మన్ కామేపల్లి శ్రీనివాసరావు, టీడీపీ నగర అధ్యక్షులు బండారు మదన్, ప్రధాన కార్యదర్శి బోడపాటి వెంకట్ తదితరులు పాల్గొన్నారు.
సరే, అందరికీ నమస్కారాలు. ఈరోజు విజయభారతి విద్యా సంస్థలు బీఎస్సీ నర్సింగ్ కాలేజీని రెండు వేల పదహారులో ఒక బ్లాక్ ఓపెన్ చేశాం. ఆ తర్వాత ఈరోజు మళ్ళా మన ప్రభుత్వంలో మళ్ళా సెకండ్ బ్లాక్ ఈరోజు ఓపెన్ చేయడం జరుగుతుంది. చాలా సంతోషం. మాతో పాటు గిద్దలూరు ఎమ్మెల్యే అశోక్ గారు, అదేవిధంగా మన పీడీసీ బ్యాంక్ చైర్మన్ మన డాక్టర్ సీతారామయ్య గారు, ఇంకా కూడా చాలామంది మన రమేష్ గారు, అదేవిధంగా కామేపల్లి శ్రీనివాసరావు గారు, అందరం కూడా వచ్చాం. ఎందుకంటే సక్సెస్ఫుల్గా ఇన్ని సంవత్సరాల్లో మన చంద్ర గారు చంద్ర గారు ఆయన సక్సెస్ఫుల్గా ఈరోజు ఇన్స్టిట్యూషన్ నడుపుతూ ఈరోజు మంచి స్ట్రెంత్ తోటి నూట యాభై మంది స్టూడెంట్స్ తోటి ఈ నర్సింగ్ బీఎస్సీ నర్సింగ్ కాలేజీని నడుపుకోవటం, హాస్టల్ ఫెసిలిటీ కూడా పెట్టుకోవటం చాలా సంతోషం.
చంద్ర.
కాబట్టి ఒక మంచి కార్యక్రమం ఈరోజు ఇంకో బిల్డింగ్ కూడా మంచి చేయటం జరిగింది. కాబట్టి ఇంకా కూడా బాగా స్ట్రెంత్ అవ్వాలని, మళ్ళా ఇంకొక రెండు సంవత్సరాలకి మళ్ళీ ఇంకో బిల్డింగ్ ఓపెన్ చేసేదానికి కూడా మేము అందరం రావాలని మేము కూడా ఆశిస్తూ ఉన్నాం. తప్పకుండా కూడా ప్రభుత్వం తరఫున ఏ ఇబ్బందులు ఉన్నా, ఏది అవసరం ఉన్నా కూడా ఎప్పుడు అండగా ఉంటాం. ఖచ్చితంగా వాళ్ళకి ఏం కావాలనేది కూడా ప్రభుత్వం నుంచి మా సైడ్ నుంచి ఏమన్నా చేయాల్సి వస్తే మాత్రం తప్పకుండా సపోర్ట్ చేస్తామని చెప్పి కూడా ఈ సందర్భంగా మేము తెలియజేస్తూ ఉన్నాం. కాబట్టి ఒక మంచి స్టూడెంట్స్ని స్టూడెంట్స్ని కూడా ఒక మంచి రీతిలో ఒక డిసిప్లైన్ మేనర్లో తీసుకెళ్లాల్సిన బాధ్యతలు కూడా ఇన్స్టిట్యూషన్స్ మీద ఉంటాయి. కాబట్టి అందులో ఊరికి కొంచెం దూరంగా ఉంది కాబట్టి అన్నీ కూడా ప్రికాషన్స్ జాగ్రత్తగా తీసుకొని ఒక మంచి పేరు రావాలని ఇన్స్టిట్యూషన్కి మనస్ఫూర్తిగా కోరుకుంటూ అందరికి కూడా మన చంద్ర గారికి మనస్ఫూర్తిగా నా అభినందనలు తెలుస్తూ, ఎందుకంటే పొద్దున్న చేయాల్సింది మాకు కూడా ఇవాళ మినిస్టర్స్ రావటం, ఈరోజు కమిటీస్ మా మీటింగు ఇవన్నీ ఉండే లోపల కొంచెం లేట్ అయింది. లేకపోతే పొద్దున్నే వచ్చేసి ఇది అన్ టైంలో ఓపెన్ చేసే కార్యక్రమం చేసేవాళ్ళం. కాబట్టి దీన్ని కూడా ఈ సందర్భంగా మేము అందరికి తెలియజేస్తూ తప్పకుండా బాగా సక్సెస్ అవ్వాలని కోరుకుంటూ నా బెస్ట్ విషెస్ తెలియజేస్తున్నాను. Thank you.
Vijayabharathi విద్యా సంస్థలను నేను పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది నుంచి స్టార్ట్ చేశాను. ఒక ఫస్ట్ జూనియర్ కాలేజెస్ ఒకటి ఒంగోలు టౌన్లో స్టార్ట్ చేయటం జరిగింది. పంతొమ్మిది తొంభై తొమ్మిది నుంచి రెండు వేల ఇరవై రెండు వరకు, రెండు వేల పన్నెండు వరకు జూనియర్ కాలేజీని దిగ్విజయంగా ఒంగోలు పట్టణంలో ఒక ఆరు వందల మంది స్టూడెంట్స్ తోటి రన్ చేయటం జరిగింది. ఇక నా తర్వాత వచ్చినటువంటి పరిణామాల్లో మేము ఈ కార్పొరేటు వాటికి పోటీపడి రన్ చేయలేక మేము తర్వాత ఈ ఉపాధ్యాయ విద్యలోకి రావటం జరిగింది. ఈ ఉపాధ్యాయ విద్యలో మొట్టమొదటిగా డిఈడి కాలేజీని స్థాపించి ఆ తర్వాత ఇక్కడ రెండు వేల పదహారులో దీనికి సంబంధించి బిల్డింగ్ని కన్స్ట్రక్ట్ చేసి విద్యార్థిని విద్యార్థులకు ఉపయోగపడేటటువంటి విధంగా ఇక్కడ ఒక విద్యాలయాన్ని స్థాపించడం జరిగింది. ఆ తర్వాత పరిణామాల్లో రెండు వేల పదహారులో మళ్ళీ ఇంకొక బీఈడి కాలేజీ, డిఈడి కాలేజీని తీసుకొచ్చుకొని పర్మిషన్స్ ఇక్కడ నడపడం జరిగింది. దీనిలో భాగంగా మళ్ళీ నర్సింగ్ కాలేజ్ కాలేజీని, బీఎస్సీ నర్సింగ్ కాలేజీని ఇంకోటి స్టార్ట్ చేసి ఇక్కడ ఆ విద్యార్థిని విద్యార్థులకు ఉపయోగపడేటటువంటి విధంగా ఇంకొక బిల్డింగ్ని కన్స్ట్రక్ట్ చేసి వారికి సరైనటువంటి వసతులను కల్పిస్తూ వారికి సో మంచి విద్యను అందించాలనేటటువంటి ఉద్దేశంతో ఇక్కడ ఈ కార్యక్రమం చేపట్టడం జరిగింది. అయితే ఈరోజు మా ఆహ్వానాన్ని మన్నించి విచ్చేసినటువంటి గౌరవనీయులు పెద్దలు శ్రీ దామచర్ల జనార్దన్ రావు గారు, అదేవిధంగా గిద్దలూరు శాసనసభ్యులు శ్రీ అశోక్ రెడ్డి సారు, అదేవిధంగా P D C C bank chairman Shri Sitaramayya sir, వీరికి ఇంకా మిగతా వచ్చినటువంటి అతిరథ మహారథులందరికీ కూడా నా వైపు నుంచి, మా విద్యాసంస్థల వైపు నుంచి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను.
పేద మరియు మధ్యతరగతి ప్రజలకు శుభవార్త. ఉపాస్ హార్ట్ కేర్ సెంటర్ అత్యాధునిక వరల్డ్ క్లాస్ స్పెషాలిటీస్ తో ఎన్టీఆర్ వైద్య సేవ ద్వారా సామాన్యులకు సైతం కార్పొరేట్ స్థాయి వైద్య సేవలను అందించడమే లక్ష్యంగా అన్ని రకాల గుండె సమస్యలకు అత్యుత్తమ వైద్య సేవలు అందుబాటులోకి తీసుకొచ్చింది ఉపాస్ హార్ట్ కేర్ సెంటర్. మా వద్ద లభించు వైద్య సేవలు E C G, two D echo, treadmill test, coronary angiogram, coronary angioplasty, peripheral angioplasty, carotid angioplasty, valve replacement, valvuloplasty, temporary pacemaker, permanent pacemaker, Holter monitoring analysis, aortoplasty. అత్యాధునిక వైద్య పరికరాలతో కూడిన క్యాథ్ ల్యాబ్ సౌకర్యం కలదు. రాష్ట్ర ప్రభుత్వోద్యోగులకు ఈహెచ్ఎస్ మరియు అన్ని రకాల హెల్త్ ఇన్సూరెన్స్ ఉన్న వారికి క్యాష్లెస్ ట్రీట్మెంట్ సౌకర్యం కలదు. ఉపాస్ హార్ట్ కేర్ సెంటర్, సంతపేట, రామ్ కుమారి వారి వీధి, ఒంగోలు.